రాష్ట్రమంతా షాక్, సుప్రీంకోర్టు సంచలన తీర్పు అనే అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఆధార్తో ఆస్తుల అనుసంధానం. ఆధార్ కార్డు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ప్రస్తుతం అధికారికంగా జరిగే పనులకు ఆధార్ తప్పనిసరి. బ్యాంకు ఖాతాలు, పాన్ కార్డులతో ఆధార్ అనుసంధానం జరుగుతుంది. తాజాగా ఆస్తులను కూడా అనుసంధానం చేయాలనే అభిప్రాయాలు వెల్లువెత్తుతున్నాయి. దీని ద్వారా అక్రమార్కుల బినామీ ఆస్తులు బహిర్గతం అవుతాయని పలువురు విశ్లేషకులు భావిస్తున్నారు. తాజాగా ఆస్తులకు కూడా ఆధార్ లింక్ చేయాలని ఢిల్లీ హైకోర్టు ఓ పిటిషన్ దాఖలైంది. అశ్విని ఉపాధ్యాయ్ అనే ఓ న్యాయవాది ఈ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై హైకోర్టు కూడా మంచి నిర్ణయమని అభిప్రాయపడింది. దేశ పౌరుల స్థిర చరాస్తులకు సంబంధించిన పత్రాలను ఆధార్తో అనుసంధానం చేయాలనే దాఖలైన పిటిషన్పై సోమవారం కేంద్రం నుండి సమాధానం కోరింది కోర్టు. ఈ పిటిషన్పై కేంద్రం తరపున అడిషనల్ సోలిసిటర్ జనరల్ చేతన్ శర్మతో పాటు కేంద్ర ప్రభుత్వ స్టాండింగ్ కౌన్సిల్ మనీష్ మోహన్లు కూడా ఇది ముఖ్యమైన అంశమని పేర్కొన్నారు. ఈ పిటిషన్ను విచారించిన చీఫ్ జస్టిస్ సతీష్ శర్మ, జస్టిస్ యశ్వంత్ వర్మలతో కూడిన ధర్మాసనం ఈ అంశంలో 4 వారాల్లో ప్రతిస్పందన తెలియజేయాలని కేంద్ర ఆర్థిక, న్యాయ, గృహ పట్టణ వ్యవహారాలు, గ్రామీణాభివృద్ధి శాఖలకు సూచించింది. అయితే అవినీతి, నల్లధనం, బినామీ చెల్లింపులకు అరికట్టేందుకు ఆధార్తో అనుసంధానం చేయాలని కోరుతూ దాఖలైన ఈ పిటిషన్ తదుపరి విచారణ జూలై 18కి వాయిదా వేసింది.